మన కొరకు పరమ రక్షకుడు దయించినాడట.
క్రీస్తుడు పుట్టెను, క్రీస్తుడు పుట్టెను.
నుండి దిగి గనుడుగా
అటు అటు వెళ్ళిపోండి, అటు
చెప్పి వారికి మిగుల సంతోష
మీరు అటు వెళ్ళండి. అడుగులో బాగుంది.
రక్షకుడు దయించినాడట.
ఎలాగా కొంచెం అటు
మన కొరకు పరమ రక్షకుడు దయించినాడట.
రే అందరూ రావాలి. నేను చెప్తాను.
ఒకరికొకరు ఆనవాలు చెప్పుకొనుచు అనుచుకొల్లా
అలాగా గాజులు పెట్టు. పుట్టును కృష్ణుడు పుట్టును.
అందరూ కొంచెం కొంచెం దూరంగా నిలబడితే బాగుంటది.
ఎలా
రౌండ్ గా కొంచెం రౌండ్ గా నిలబడితే బాగుంటది. తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రభా మమ్మును కనికరింపుము, క్రీస్తు మమ్మను కనికరింపుము, ప్రభా మమ్మును కనికరింపుము. లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి పద్నాలుగవ వచనం వరకు దేవుని వాక్యం చదవగా విందాం.
వారితో చెప్పారు. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూ- ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రం చేయొచ్చు. ఈ వాక్యం.
అయ్యారు.
మన మధ్య
ముందు ఐదుకు బాబుతో మాడిచ్చిన తర్వాత అరవంతా మాడిచ్చిన
దీపు
ఒకసారి క్యాండిల్
ఈ పద్యం
మరి రవికుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి క్రిస్మస్ ఈ క్యాంప్ కార్యక్రమం మరి జరుగుతున్న మరి ఈ సందర్భంగా మరి ఇక్కడ ఉన్న యూత్ సభ్యులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎనభై ఐదు అప్పుడు రవణ కొత్తగా యూత్ ప్రెసిడెంట్ అయ్యాడు. అప్పటి వరకు అందరూ యూత్ ప్రెసిడెంట్లు జరిగినాయి. అయితే ఆ, ఒరే మనం అప్పుడు చాలా ఒక రకంగా చాలా అల్లరిగా ఆ, ఇష్టం వచ్చినట్టు డ్యాన్స్లు వేసి పెద్ద మొత్తం యూనివర్సల్ గా మొత్తం భీమవరం చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరూ కూడా ఏనా ఇక్కడికి వచ్చేసి క్యారల్ జరిగేది.
ఏంటంటే
అయితే రవాణా అన్నాడంటే నేను ప్రెసిడెంట్ చేస్తా, అయితే నేను ప్రెసిడెంట్ చేయాలంటే నాకు ఒక వరవడికి తీసుకోవాలా, రోడ్డును మార్చాలి.
ఎంజాయ్ చేస్తాం.
మనం మనం ఆ, ఇలా కాకుండా చాలా జాగ్రత్తగా మనం ముందు కాకుండా క్యాంపెయిన్ చేస్తానంటే నేను ప్రెసిడెంట్ చేస్తాను అనేసి నాకు గుర్తుందా నీకు అని రవాణా ఆ ప్రపోజల్ పెట్టినప్పుడు దానికి అందరూ కూడా ఆమోదించి అప్పటి నుంచి ఆ, డిసెంబర్ ఒకటి వచ్చేటప్పటికి క్యారల్స్ తిరగడం, మరి అన్న ఆధ్వర్యంలో ఫస్ట్ క్రిస్మస్ చాలా గ్రాండ్ గా మేమంతా కూడా డ్రామాలు, మేమే స్టేజీలు కట్టుకున్నాము, మేమే డ్రామాలు వేసేవాళ్ళం, మేమే పాటలు పాడేవాళ్ళం, అన్ని కూడా సర్వీస్ చేసి చాలా మరి అన్న ఆధ్వర్యంలో గ్రాండ్ గా జరిగింది. అదేవిధంగా తర్వాత ఎనభై ఆరు జాన్ కుమార్ అని ప్రెసిడెంట్ అయ్యాడు. జాన్ కుమార్ అన్న ఆధ్వర్యంలో కూడా చాలా గ్రాండ్ గా జరిగింది. ఎనభై ఏడు నేను ప్రెసిడెంట్ అయ్యాను. అప్పుడు కూడా నాలుగు రోజులు జరిగినాయి. ఎనభై ఏడు నుంచి మరి కోనాల శేఖరు, మార్టిన్, జ్ఞానరాజు, షాలేము అందరు కలిపి ఈసారి మనం స్టార్ పెడతారని ఎనభై ఏళ్ళలో మొదటిసారిగా స్టార్ పెట్టడం జరిగింది. అప్పుడు మాకు ఆ స్టార్ గురించి తెలియక మేము ఆ స్టార్ కి చాలా పెద్ద డెకరేషన్ చేసి మొత్తం రివాన్ కూడా ఉన్నాడు, దాంట్లోనూ ఈ తగరం తగరం అంటించాం మేము ఆ స్టార్ గురించి మాకు తెలియక. అయితే అంటి తీరా పైన పెట్టిన తర్వాత వర్షాలకి మొత్తం చెట్టు అంతా, కాడమల చెట్టు ఉంది, చెట్టు అంతా రంగు మారిపోయి ఆ చెట్టు కూడా రంగు అయిపోయింది ఆ తగరాలు అంటుకుని.
అప్పుడు టెక్నాలజీ అది, ఇప్పుడు టెక్నాలజీ అది, ఇప్పుడు ఇది.
తర్వాత అప్పుడు మార్టిన్, జ్ఞానరాజు, రవాణా, శేఖర్ అందరూ కలిపి షాలేము మనం ఇలా కాదు ఒక ప్లాస్టిక్ కవర్ తోటి చేద్దారనే ఉద్దేశంతో అప్పటి నుంచి కూడా ఆ క్రిస్మస్ స్టార్ అప్పటి నుంచి ఎనభై ఏడు నుంచి స్టార్ట్ అయింది. అప్పటి నుంచి కంటిన్యూగా మరి జరుగుతూనే ఉన్నది. అయితే కాడమల చెట్టుకి తర్వాత కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల మధ్య మధ్యలో ఒడిదుడుకులు వచ్చిన కంటిన్యూగా జరుగుతున్న టైంలో షాలేము ప్రెసిడెంట్ చేస్తున్నప్పుడు వంగవీటి మోహన్ రంగారావు గారు హత్య జరిగింది.
K M C K M C centre K M C centre
హత్య జరిగిన తర్వాత ఆ రోజు క్యాన్సిల్ చేసాం ఆ సారి. తర్వాత కంటిన్యూగా తొంభై తొంభై ఐదులో నెట్ల కింద చంద్ర మన ప్రెసిడెంట్ బాబీ, బెన్న అందరూ కూడా యువత అధ్యక్షుల కింద చేశారు.
ఉత్సవాలు చేసి కన్నా
మరి ఈ క్రిస్మస్ లో నిజంగా మన పూర్వీకులు మనం గుర్తు చేసుకోవాలి. బారక్ అన్న, సాగర్ అన్న, మండాబాబు అన్న, ప్రదర్శన్న, బెన్న, రూబీ, నవమణి, ఇంకా
కిరణ్ కర్ర కిరణ్
తమ్మన్న
కర్ర కిరణ్,
కర్ర కిరణ్
మొత్తం అందరూ కూడా
ఆనంద్ తంబి తంబి
తంబి,
మండవార్జన.
మండాభజన చెప్పాను, మండాభజన అందరూ కూడా మేమే స్టేజీలు కట్టుకుని, మేమే డ్రామాలు వేసుకుని, మేము అన్ని కార్యక్రమాలు పాడుకున్నాం. మరి శేఖర్ వీళ్ళందరూ కూడా ఈ మన మధ్యన లేకపోయినా సరే వాళ్ళు మనం అంతా కూడా చేసుకుంటే నిజంగా వాళ్ళకి నివాళులు అర్పించినట్టు ఉంటుంది. మళ్ళీ పూర్వవైపు మరి మీ యూత్ అంతా కూడా మరి అందరూ కూడా ఈసారి బాగా చేయాలని ఒక కంకణం కట్టుకున్నందుకు మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమానికి మరి నేను ఆర్థికంగా చేయకపోయినా నా సహకారం ఎటువంటి దాని సరే మీకు చేయడానికి ముందుంటానని చెప్పి మనసు కోరుతున్నాను.
Thank you Isaac Babu మన మధ్యన
క్రీస్తునాడు పుట్టెను, క్రీస్తునాడు పుట్టెను.
మన మధ్యన రవి- గుండ్ర రవి గారు ఉన్నారు. ఎందుకంటే గుండ్ర రవి గారు కన్నా ముందు నాకు తెలిసి మన పెద్దలు చాలా మంది ఈ రెస్ట్ హౌస్ రోడ్ క్రిస్మస్ అనేది చేయడం జరిగింది. అయితే దాన్ని ఒక పద్ధతి ప్రకారం ఒక మూసలో తీసుకొచ్చిన వాడు వ్యక్తి ఎవరంటే శ్రీ ఉండ్ర రవి గారు. ఎందుకంటే గతంలో ఈ కేఎంసీ సెంటర్ లోపల చేసేవారు, ఎక్కడ స్కూల్లో చేసేవారు. అక్కడ మన ఈ స్కూల్ ఉండేది, ఇక్కడ సందులో స్కూల్ ఉండేది, ఆ స్కూల్లో చేయడం జరిగింది. ఆ స్కూల్ నుంచి బయటికి రోడ్డు మీద చేద్దాం ఈసారి అని చెప్పి మొట్టమొదటి ప్రెసిడెంట్ ఎవరని చెప్పాలంటే కనుక చరిత్రలో చూసుకుంటే కనుక ఉండ్ర రవి గారు అని చెప్పొచ్చు. ఈ సందర్భంగా ఆయన యొక్క అనుభవాలు తెలియజేయాల్సింది కోరుతున్నాం.
Thank you Kiran. దేవుని నామమున ఇక్కడ కూడి వచ్చిన మన యూత్ వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.